Theerani korika చందమామ కథ. శ్రీహరికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవడంతో వాణ్ణి తాత పెంచి పెద్ద చేశాడు. తాతకు ఉండేందుకు చిన్న ఇల్లు తప్ప మరే ఆస్తిపాస్తులు లేవు. అతను కూలీ నాలీ చేసి మనవణ్ణి పోషిస్తూ వచ్చాడు. శ్రీహరిని తాత ఏనాడు తన వెంట కూలి పనులకు తీసుకుపోలేదు. ఏ వృత్తి పని అయినా నేర్పించే ప్రయత్నమూ చేయలేదు. ఆ కారణం వల్ల తాత హఠాత్తుగా మరణించడంతో 25 ఏళ్లవాడైన శ్రీహరి పసిపిల్లవాడిలా బెంబేలు పడిపోయాడు. తాత దాచిపెట్టిన డబ్బుతో శ్రీహరి 3 మాసాలు గడిపాడు. తర్వాత ఏదైనా పని కావాలంటూ గ్రామంలో వాళ్ళని అడిగాడు. వాళ్ళందుకు నవ్వి, తాత పోయేదాకా అతను సంపాదించిన డబ్బుతో తిని కూర్చున్నావు, నీకు ఏం పని చేతనవునో మాకు తెలుసు, వెళ్ళు అనేశారు. శ్రీహరికి ఆ ఊరంటే కంపరం ఎత్తి మిగిలి ఉన్న ఇంటిని అమ్మేసి ఆ డబ్బుతో మరొక ఊరు చేరాడు. అక్కడ వాడొక ఇంటి వాటా అద్దెకి తీసుకుని తిరిగి ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించాడు. అయితే అక్కడా వాడికి పొద్దెదురైంది. చూస్తూ చూస్తూ ముక్కు మొహం తెలియని వాడికి ఉద్యోగం ఇవ్వటం ఎలా అన్నారు కొందరు. ఈ విధంగా శ్రీహరికి ఏ పని దొరక్కముందే ఉన్న కొద్దిపాటు డబ్బు అయిపోవచ్చింది. ఆ బెంగతో వాడికి రాత్రులు సరిగ్గా నిద్రపట్టేది కాదు. అలాంటి ఒక రాత్రి వాడు తలుపు తెరిచి ఇంటి పెరట్లోకి వచ్చాడు. పున్నమి రోజులు కావడంతో పెరడంతా వెన్నెలు పరుచుకుని ఉన్నది. ఆ వెన్నెల వెలుగులో ఇంటి యజమాని కూతురు ప్రమీల పెరటి బావిలోకి దూకబోతూ ఉండడం వాడికి కనిపించింది. శ్రీహరి చెప్పును పోయి ఆమె చెయ్యి పట్టుకుని, ఇదేం పని, నీకేమన్నా మతి స్థిమితం తప్పిందా అన్నాడు కోపంగా. ప్రమీల వెక్కి వెక్కి ఏడుస్తూ తన కష్టాల గురించి వాడికి చెప్పింది. ఆమెకు తల్లి లేదు. సవితల్లికి పెళ్ళిడికొచ్చిన ఇద్దరు కూతుళ్ళున్నారు. తన పెళ్లి బాగా డబ్బున్న ఒక ముసలివాడితో జరిపించి అతడి సాయంతో తన కూతురు పెళ్లిళ్ళు ఘనంగా జరిపించాలని చూస్తున్నది. ఈ పెళ్లి చేసుకునే కంట చావటం మేలని ఇక్కడికి వచ్చాను అన్నది ప్రమీల కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ. కష్టాల నుంచి బయటపడటానికి చాలా ఓర్పు అవసరం, ఎందున్నా తొందరపడకూడదు అన్నాడు శ్రీహరి. ప్రమీల వాడి ముఖం కేసి పరీక్షగా చూసి, ఒకవైపున కష్టాలు ముంచుకొస్తూ ఉంటే ఈ నీతి వాక్యాలు నా దగ్గర వల్లించి ప్రయోజనం లేదు. నేనెంత ఓర్పు వహించినా మరొక 2 వారాల్లో ఆ ముసలివాడితో నా పెళ్లి జరిగిపోతుంది అని ఒక క్షణం ఆగి, నువ్వు నన్ను పెళ్లాడి కష్టాల నుంచి ఎందుకు గట్టెక్కించకూడదు అన్నది. అప్పటికి ఆమె ఆత్మహత్యా ప్రయత్నం మాన్పించేందుకు శ్రీహరి అలాగే అని ఆమెను ఇంట్లోకి పంపించివేశాడు. మర్నాడు ఆమె తల్లిదండ్రుల దగ్గర శ్రీహరి పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. నీకు ఉద్యోగం లేదు, సొంత ఆస్తిపాస్తులంటూ అసలే లేవు. అటువంటి నువ్వు ఈ పెళ్లి సంగతి తేవడం బుద్ధిగల పనేనా? ముందు పోయి ఈ నెల అద్దె పట్టుకురా, లేదంటే వెంటనే వాటా ఖాళీ చేసిపో అన్నది ప్రమీల సవిత్తల్లి కోపంగా. శ్రీహరి తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా వాడు చేసిన ఉద్యోగ ప్రయత్నాలేమీ ఫలించలేదు. దానితో ఇంటికి పోవటం ఇష్టం లేక శ్రీహరి చీకటి పడే వేళ ఊరికి దూరంగా ఉన్న చిట్టడవికి పోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కొంతసేపటికి వాడికి చిన్న కునుకు పట్టింది.
అర్ధరాత్రి వేళ దాపుల్లో పెద్ద ధ్వని కావడంతో శ్రీహరి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఒక ముసలి పిశాచం. ఇంత రాత్రి వేళ నా బోటి అతి భయంకర పిశాచాలు సంచరించే ఈ ప్రదేశానికి వచ్చిన నీ ధైర్యాన్ని మెచ్చాను. సరే, ముందు అక్కడి నుంచి లే, అది నా స్థలం, ఇక్కడ తప్ప మరెక్కడా నాకు నిద్రపోబుద్ధి కాదు అన్నది ముసలి పిశాచం. అన్ని విధాలా విసిగిపోయి నిరాశలో ఉన్న శ్రీహరి పిశాచిని చూసి, నీకన్నా భయంకరులైన మనుషుల మధ్య బతకలేక ఇక్కడికొచ్చాను, నీ స్థలంలో పడుకో, నేను మరొక చెట్టు కిందకి పోతాను అంటూ లేచి నిలబడ్డాడు. ముసలి పిశాచం వాణ్ణి ఆగమని, మనుషుల్ని గురించి హీనంగా మాట్లాడిస్తున్నావు, ఇంతకు నీకొచ్చిన కష్టమేమిటి అని అడిగింది. శ్రీహరి తన సంగతంతా పిశాచానికి చెప్పి, ఎంత కాళ్ళా వేళ్లా పడినా ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు, నిజాయితీపరుణ్ణి ఎవరూ నమ్మరు అన్నాడు. ఆ మాటలకు పిశాచం బిగ్గరగా నవ్వి, నా కాలంలోనూ లోకం తీరంతేరా అబ్బి, దిగులు పడకు, నీ కష్టాలు నేను తీరుస్తాను అంటూ వెళ్ళి చెట్టు తెరలోంచి ఒక చిలుము పట్టిన రాగి ఉంగరం తెచ్చి, ఇది నీ వేలుకు పెట్టుకుని ఎవరిని ఏమి అడిగినా మారు మాట లేకుండా ఇచ్చేస్తారు. అయితే ఒక సంగతి గుర్తుంచుకో, దీని మహిమ 3 సార్లకు మించి పనిచేయదు అని రాగి ఉంగరాన్ని శ్రీహరికిచ్చి తెల్లవారవడంతో మాయమైపోయింది. శ్రీహరి ఉంగరాన్ని వేలికి పెట్టుకుని ఊళ్ళో అందరికన్నా పెద్ద వ్యాపారి దగ్గరికి పోయి, నాకు మీ దగ్గర ఉద్యోగం కావాలి అన్నాడు. అంతకుముందు శ్రీహరిని నా దగ్గర ఏ ఉద్యోగం లేదు పొమ్మన్న వ్యాపారి ఉంగరం మహిమ వల్ల ఈ రోజే వచ్చి పనిలో చేరు అన్నాడు. శ్రీహరి ఆ సాయంత్రం ప్రమీల సవితి తల్లితో, నాకు ఉద్యోగం వచ్చింది, ప్రమీలనిచ్చి పెళ్లి చేయండి అన్నాడు. అదెంత భాగ్యం నాయనా, ఈ వారంలోనే మీ పెళ్లి జరిపిస్తాను అన్నది ప్రమీల సవితి తల్లి. వారం తిరగకుండానే వాళ్ళ పెళ్లి జరిగిపోయింది. ఆ తర్వాత 10 రోజులకు ప్రమీల శ్రీహరిని, ఒకే రోజులో మా సవితల్లి మనసు ఎలా మార్చగలిగావు, రాదనుకున్న చోట ఉద్యోగం ఎలా సంపాదించావు అని అడిగింది. శ్రీహరి జరిగిందంతా ఆమెకు చెప్పి, ఇందుకు పిశాచం ఇచ్చిన రాగి ఉంగరం సహాయపడింది అన్నాడు. రాగి ఉంగరం మాట వింటూనే ప్రమీల కెవ్వుమనరిచి కింద పడిపోయింది. శ్రీహరి ఆమెను పట్టుకుని ఏం జరిగింది అని అడిగాడు. పొద్దున్న పెట్టెలో బట్టలు సర్దుతూ బాగా చిలుము పట్టిన రాగి ఉంగరం ఒకటి కనిపిస్తే అశుభమని పెరట్లోని చెత్త కుప్ప మీదకు గీరవాటు చేశాను అన్నది ప్రమీల. అంతే కదా అన్నాడు శ్రీహరి తాపీగా. ఆ మాటకు ప్రమీల కోపం తెచ్చుకుని, అంత మహిమగల ఉంగరాన్ని దగ్గర పెట్టుకుని నువ్వు 2 మతిమాలిన కోరికలు కోరావు. నా సవితల్లిని పెళ్లికి ఈ ఇల్లు కట్నంగా ఇవ్వమని అడగవలసింది. ఆ వ్యాపారాన్ని ఉద్యోగం కాక వ్యాపారంలో వాటా ఇవ్వమని అడగవలసింది. ముందు ఆ ఉంగరం వెతకాలి అంటూ బయలుదేరబోయింది. శ్రీహరి ఆమె నాపి, ముందే చెప్పానుగా, ఎవరు ఎన్ని వరాలు ఇచ్చినా మనకు ప్రాప్తం ఉన్నదే మనకు దక్కుతాయి. మనకు ఇంతకు మించి ప్రాప్తం లేదు కాబట్టే నువ్వు ఆ ఉంగరాన్ని పారేశావు అన్నాడు.
దానికి మరొక కోరిక తీర్చే మహిమ ఉన్నది, వెతికి తెస్తాను. ఈసారి నువ్వు దాన్ని వేలుకు పెట్టుకుని మన జమీందారును సగం జమీ ఇవ్వమని అడుగుదూగాని అని ప్రమీల దీపం వెలిగించుకుపోయి చెత్త కుప్పలో వెతికి ఉంగరాన్ని బయటికి తీసింది. తరువాత ఆమె ఉంగరాన్ని తన వేలుకు పెట్టుకుని జమీందారును అర్ధ జమీ ఇవ్వమని కోరటం నీకిష్టం లేనట్టే ఉన్నది. ఆయన దగ్గరకు నేనే వెళ్తాను, సరేనా అని అడిగింది. అలాగే అడుగు అంటూ శ్రీహరి పెద్దగా నవ్వి దాన్ని తిరిగి చెత్తకుప్ప మీదకు విసిరేయి. ఉంగరం పెట్టుకుని నన్ను ఒక కోరిక కోరావు, సరేనన్నాను. దానితో ఉంగరం మహిమ పోయింది, తెలిసిందా అన్నాడు. ఉంగరం మహిమ పోయిందని గ్రహించి ప్రమీల కళ్ళనీళ్లు పెట్టుకుంది. శ్రీహరి ఆమెను ఓదార్చుతూ, తృప్తి లేకపోవటమే దుఃఖానికి కారణం. 20 రోజుల క్రితం నాతో పెళ్లి అయితే చాలు, మరే కష్టం లేదనుకున్న దానివి ఇప్పుడు ఏదో తీరని కష్టాల్లో ఉన్నట్లు కంటతడి పెడుతున్నావు అన్నాడు. భర్త మాటల్లోని సత్యం గ్రహించిన ప్రమీల, నా అజ్ఞానం దురాశ చూస్తూ ఉంటే నాకే సిగ్గవుతున్నది అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.